ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం దివ్యజ్ఞానయోగినే నమః. ఆనందయోగం ప్రశాంత జీవనం లో ఐదవ భాగమైనటువంటి శ్రీమద్భగవద్గీత విజ్ఞాన సాధనలో తత్వబోధాన్ని మనన షట్కం ప్రారంభం. విజ్ఞానయోగం నుండి భక్తి యోగం వరకు తత్వబోధ అనేటటువంటి మనన షట్కం, విజ్ఞానయోగం. ఇది జ్ఞాన విజ్ఞానం. శాస్త్రజన్యమైన జ్ఞానం అనుభవానికి వస్తే విజ్ఞానం. జ్ఞానం తేహం సవిజ్ఞానమిదం వక్ష్యామ్యశేషతః. నిశ్శేషంగా జ్ఞాన విజ్ఞానాలను రెండింటినీ బోధిస్తున్నాడంటాడు భగవానుడు. మనకు భగవత్ స్వరూపం పూర్తిగా తెలిస్తే చాలు, ఇక తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. త్రికాలాలలో పరమాత్మ చైతన్యం ఒక్కటే ఉంది. జీవ జగద్రూపంగా మనకు కనిపించే ఈ ప్రకృతి లేనే లేదని తాత్పర్యం. త్రిగుణాత్మక మాయ వల్ల మనకు ఉన్నట్టు కనిపిస్తుంది. దీన్ని తొలగించుకోవాలంటే సర్వతోవ్యాప్తమైన చైతన్యమైన పరమాత్మను నిరంతరం దర్శిస్తూ ఉండాలి. విశ్వమంతా చైతన్య రూపంగానే మనకు అనుభవానికి వస్తుంది. మాయ ప్రకృతి మాయమై పరమాత్మనే కనిపిస్తాడు. నమాం దుష్కృతినో మూఢా ప్ర ప్రపద్యంతే.
దుష్కర్మలు చేయడం వల్ల అందరికీ ఇది సాధ్యం కావడం లేదు. అనేక జన్మల పుణ్యకర్మల వల్లనే ఇది సాధ్యమవుతుంది. వాసుదేవ సర్వమితి, ప్రకృతినంతా పరమాత్మ స్వరూపంగా దర్శించడమే జ్ఞానం. ఉపాసనల వల్ల అఖండ జ్ఞానం కలుగుతుంది. ఏవో కోరికలతో ఆయా దేవతలను ఆరాధిస్తుంటారు. ఇవి శాశ్వతం కావు, నా స్వరూప జ్ఞానమే శాశ్వతం అంటాడు శ్రీకృష్ణుడు. మనకు రాగద్వేషాలనేవి పుట్టుకతోనే వచ్చాయి. దీనివల్ల మోహంతో పరమాత్మ జ్ఞానం లేకుండా పోయింది. మోహం దొరికితే విశ్వమంతా అఖండమైన ఆత్మగా అనుభవంలోకి వస్తుంది. మనం ఎల్లప్పుడూ పుణ్యకర్మలు ఆచరిస్తూ దృఢమైన చిత్తంతో పరమాత్మని సేవించాలి. ఎనిమిదవది అక్షరపర బ్రహ్మయోగం. పరమాత్మతత్వాన్ని పట్టుకోవడమే మనం ఎప్పటికైనా సాధించవలసింది. పరమాత్మకు రెండు స్వరూపాలు, ఒకటి నిర్గుణం, రెండు సగుణం. శుద్ధ చైతన్యాత్మకమైన నిర్గుణాన్ని అందుకోవడానికి ఆధారంగా సగుణ సాధన అవసరమని ఈ అధ్యాయంలో భగవానుడు ప్రతిపాదించాడు. సగుణ సాధన రెండు విధాలు. ఒక ఒకటి విగ్రహాదులు విగ్రహాదులు దీనినే ప్రతీకలు అంటారు. ఓ రెండు ఓంకారాదులు, వీటిని వాచకాలంటారు. తస్య వాచక ప్రణవ అని పరమేశ్వర తత్వానికి ఓంకారం అనే శబ్దమే అక్షరం. దీన్ని ఆలంబనగా చేస్తూ పోతే అక్షరపర బ్రహ్మతత్వాన్ని చేస్తుంది. అందుకే దీనికి అక్షరపర బ్రహ్మయోగం అని పేరు. ఇది యోగ మార్గం, జ్ఞాన మార్గం కాదు. యోగాన్నే ధ్యానం యోగం, సమాధి యోగం అని కూడా అంటారు. ఇందులో ఓంకారాలంబనతో అవ్యక్త బ్రహ్మతత్వాన్ని ఉపాసించడమే యోగం. దీనివల్ల మనకు తప్ప బ్రహ్మ సాయుధ్యం సిద్ధిస్తుంది, ఇందులో సందేహమే లేదు. అనన్యచేత సతతం యోమాం స్మరతి నిత్యశః. ఇతర చింతలు లేకుండా ఎల్లప్పుడూ ఆత్మతత్వాన్ని ధ్యానిస్తారో వారికి సులభంగా తత్వం సిద్ధిస్తుంది. దీనివల్ల సకల దోషభూషిష్టమైన ఈ సంసారం తొలగిపోతుంది. ఇదే మనకు లభించే గొప్ప ప్రయోజనం. లోకాలన్నింటికీ కాలనియమం ఉంది, అవ్యక్తంలోనే ఇవన్నీ ఉన్నాయి. దీనికి అతీతమైంది బ్రహ్మతత్వం. ఈ చరాచర భూత ప్రకృతి నశించినను ఇది నశించదు. అవ్యక్తో అక్షర ఇత్యుక్త, అందుకే ఇది అక్షరం. అనన్య భక్తి వల్ల జ్ఞానం ఉదయిస్తుంది. జ్ఞానమే భగవతత్వాన్ని పొందుటకు సాధనం. జ్ఞాన సాధనతో పునరావృత్తి ఉండదు. దీనికి శుక్లగతి అని పేరు, కృష్ణగతి వేరు. సర్వేషు కాలేషు యోగయుక్తో భవ అర్జున. మనం నిత్యం ధ్యానయోగాన్ని అభ్యసించాల్సిందేనని సారాంశం. ఇక తొమ్మిదవది రాజవిద్య రాజగుహ్య యోగం. సగుణోపాసన ద్వారా ధ్యాన యోగంలో క్రమముక్తి మాత్రమే లభిస్తుంది. మనం జీవితంలో ధ్యానం కాకుండా నిర్గుణతత్వాన్ని పట్టుకోవాలి. దీన్ని సద్యోముక్తి అంటారు. ఇదే అసలైన మోక్షం. ఈ దృష్టిలో అంతా భగవత్ స్వరూపమే. లోకాలు, లోకేశులు, లోకస్తులు అంతా స్వరూపమే. ఇక లోకాంతరాలకు వెళ్ళడం ఉండదు. ధ్యానం వేరు, జ్ఞానం వేరు. ధ్యానం సగుణం, జ్ఞానం నిర్గుణం. ధ్యానం వేరు, జ్ఞానం వేరు. ధ్యానం సగుణం, జ్ఞానం నిర్గుణం. సద్యోముక్తి ప్రధమైన నిర్గుణ మార్గాన్ని అందిస్తుంది ఈ అధ్యాయం. ఇది రహస్యమైనందున గుహ్యము అన్నారు. ఇందులో జ్ఞాన విజ్ఞానాలు రెండూ ఉన్నాయి. జ్ఞానం శాస్త్రజన్యమైతే విజ్ఞానం దాని అనుభవం. అనుభవమే రహస్యం. ఈ ప్రకృతే మనకు సచ్చిద్రూపమైన పరమాత్మను పట్టిస్తుందంటాడు భగవానుడు. సుఖం కర్తుమయమవ్యయం. ఈ చరాచర భూతాలు నాలో లేవంటున్నాడు పరమాత్మ. ఇక్కడ మనం విచారణ చేయాలి, ఇదంతా నాలోనే ఉంది, దీనిలో మాత్రం నేను లేను, ఇది కూడా అసలు లేదు. రహస్యం ఏమిటంటే మనం అంతా ఆత్మస్వరూపంగానే దర్శించాలి. పరమాత్మ యొక్క మాయాశక్తే ప్రపంచమైంది, భిన్నంగా గోచరిస్తుంది. అది ఆయన శక్తి కనుక అభిన్నం. పరమేశ్వర చైతన్యమంతా ఒక్కటే ఉంది. నా అధ్యక్షతన ఈ చరాచర సృష్టి జరిగింది, అయినను నేను అతీతుడను అంటాడు. లౌకిక కోరికలతో కర్మకాండను పెంచుకోవడం జరిగింది. జ్ఞానం లేని కర్మానుష్ఠానం నిష్ప్రయోజనం. ఏ కర్మలు ఏ ఉపాసనలు తలబెట్టక నిత్యం నన్నే పట్టుకొని కూర్చునే జ్ఞానయోగిని నేను రక్షిస్తాను, వారి యోగక్షేమాలు నా బాధ్యత అన్నాడు. అంతా ఆయనే కూర్చుంటే మన సంగతి ఏమిటి అనే సందేహం కలుగుతుంది. మనం ఆచరించే కర్మలు, కర్మ ఫలాలు ఈశ్వరాజ్ఞ వల్లనే జరుగుతాయి. మనం అందుకే భారమంతా భగవానుని పైనే వేయాలని ఖచ్చితంగా పరమాత్మనే స్వయంగా మనకు బోధించాడు. అందరూ ఆయనకు సమానులే. ఎవరు ఏ ఏ భావాలతో ఆశ్రయిస్తారో వారికి ఆయా ఫలం లభిస్తుంది. అన్నీ వదిలి కేవలం ఎల్లప్పుడూ పరమాత్మనే ఆశ్రయించిన వారికి వసులవుతాడు. ఇది సాక్షాత్తు భగవానుడి ఆదేశం.
ఇక పది, విభూతి యోగం. నిర్గుణ పరమాత్మతత్వమే సగుణంగా కూడా ఎలా భాసిస్తుందో ఈ విభూ విభూతి యోగం ద్వారా మనకు తెలుస్తుంది. కరుణామూర్తి అయిన ఆ ఈశ్వరుడు మన కోసం చరాచర ప్రకృతిగా మారాడు. ఇదే సగుణం. ఈశ్వరుని యొక్క వివిధ రూపాలే ఆయన విభూతి. అండ పిండ బ్రహ్మాండాత్మకంగా కనిపించే ఈ సృష్టి అంతా ఆ చైతన్య విభూతి. భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించడమే విభూతి యోగ లక్ష్యం. సగుణం ద్వారా నిర్గుణానికి వెళ్ళడమే దీని ప్రయోజనం. ఏతాం విభూతిం యోగంచ అనగా విభూతి వైవిధ్యం, యోగం, ఏకత్వం. సృష్టి స్థితి లయలన్నీ పరమాత్మ విభూతులే. ఇందులో కొన్ని ప్రత్యేక విశేషాలు ఉన్నాయి. వాటిలో భగవతత్వం ప్రస్ఫుటంగా భాసిస్తుంది. వానిని ధ్యానం చేస్తే తప్పక తరిస్తారు. ఆదిత్యులలో విష్ణువు దగ్గర నుండి జ్ఞానులలో జ్ఞానం దాకా నేను అంటాడు భగవానుడు. చివరకు నేను లేకుండా ఈ చరాచర దృష్టిలో ఏదీ లేదంటాడు. ప్రత్యేగాత్మ రూపంలో అందరి హృదయాల్లోని పరమాత్మను అంతర్ముఖంగా సాధన చెయ్యాలి. ప్రత్యక్షంగా నేరుగా చేరుకోలేని వారికి ఈ విభూతి ఒక ఉపాయం. పరమాత్మ ప్రసాదించే బుద్ధియోగం ద్వారా జ్ఞానదీపం ప్రజ్వరిల్లి అజ్ఞాన రూపమైన తమస్సు దూరంగా పోతుంది. భావ సమన్వితులై బుధులైన వారు భగవత్తత్వాన్ని సేవిస్తారు. పరమాత్మతత్వాన్ని పూర్తిగా అవగతం చేసుకున్న వారే బుధులు. నానా రూపాలుగా విస్తరించిన ఈ విశ్వాన్ని అంతా కూడగట్టుకొని ఒకే ఒక చైతన్య రూప చైతన్య రూపంగా దర్శించి కృతార్థులు కావడమే ఈ విభూతి యోగ సారం. పదకొండవది విశ్వరూప సందర్శన యోగం. ఈ అధ్యాయంలో పరమాత్మ అర్జునుని కోరిక మేరకు తన విభూతిని దర్శింపజేస్తాడు. అందుకే దీనికి విశ్వరూప సందర్శన యోగం అని పేరు. మనకు అనుక్షణం విశ్వరూప సందర్శనం జరుగుతూనే ఉంది. ఈ చరాచర ప్రపంచమే భగవానుని విశ్వరూపం. విశ్వమంతా వ్యాపించింది విశ్వరూపం. శుద్ధమైన పరమాత్మ చైతన్యమే మనకు విశ్వరూపంగా భాసిస్తుంది. చూస్తూనే ఉన్నాం కానీ చూడడం లేదు. అనేక విధాలుగా వ్యాపించి ఉన్న ఈ ప్రపంచాన్నంతా ఆ మహా చైతన్యమనే దృష్టితో చూడడం లేదు. తత్ఫలితంగా మనకు ప్రపంచమే కనిపిస్తుంది కానీ పరమాత్మ కనిపించడం లేదు. తత్రైకస్థం జగత్కృత్సం ప్రవిభక్తమనే కథ. ఈ ప్రపంచమంతా ఆవరించి ఉన్న ఏకమైన తత్వాన్ని వదలకుండా ప్రపంచాన్ని దర్శించడమే సాధన. మనం నిమిత్తమాత్రులం అనే విషయం కూడా ఈ విశ్వరూప సందర్శనం వల్ల మనకు బోధపడుతుంది. ప్రపంచాన్ని కేవలం ఒక నాటకంలాగానే దర్శించాలి. మనకు పరమాత్మకు భేదం లేదని ముందే తెలుసుకోవాలి, లేకపోతే విశ్వరూపాన్ని దర్శించలేదు. అందుకే అర్జునుని ప్రార్థన మేరకు ఉపసంహరిస్తాడు భగవానుడు. ఏ క్రియాకలాపముల వల్ల ఈ విశ్వరూపాన్ని దర్శించలేరని పరమాత్మ అంటాడు. మనకే కాదు, దేవతలకు కూడా దుర్లభమే. ప్రపంచంలో మనం ఏది చూసినా విన్నా చైతన్యమే కావాలి. దీన్నే అనన్య భక్తి అంటారు. ఇది కుదిరి బాగా పెరిగితే గాని మనం విశ్వరూపుడైన పరమాత్మను తెలుసుకోగలం. తెలుసుకోవడమే కాదు, దర్శించి చివరకు ఆ చైతన్య రూపమైన పరమాత్మలో ప్రవేశించి ఏకమవుతారని అధ్యాయ సారాంశం. ఇక పన్నెండవది భక్తి యోగం. విశ్వరూపుడైన భగవంతుడు తన విశ్వాన్నే తన స్వరూపంగా భావించమంటాడు. ఈ అభేద భావనకు భక్తి అని పేరు. విశ్వరూపాన్ని ఆధారంగా చేసుకుని భగవతత్వాన్ని చేరడం పరంపరగా వచ్చేది మొదటి విధానం. లేదా అంతర్ముఖుడై కేవలం శుద్ధ చైతన్యాత్మకమైన అక్షర స్వరూపాన్ని అనుసంధానం చేయడం, సాక్షాత్తుగా అందుకోవడం రెండవది. వీటి వల్ల కలిగే ఫలితం భక్తి యోగం. నిర్గుణమైన అవ్యక్తోపాసన, విశ్వరూపోపాసన అంటే మేలు అని తెలుస్తుంది. కానీ దేహధర్మాలు ఆటంకం కలిగించే అవకాశం ఉంటుంది. ఆరంభంలో విశ్వరూపుడైన ఈశ్వరుణ్ణి సగుణంగా భజించడమే మంచిది. మయ్యేవ మనాదత్స్వ అని ఆ విరాట్ రూపంపై మనసు నిలపాలి. ప్రతి పని పరమాత్మకే సమర్పణ చేయాలి. దానివల్ల చిత్తశుద్ధి, ఆత్మజ్ఞానం లభిస్తుంది. నిర్గుణ భక్తులే నాకు సన్నిహితులు, హితులు అని అంటాడు పరమాత్మ. కర్మఫలాన్ని దేన్ని ఆశించకుండా సర్వం నాకు సమర్పించాలి అని జ్ఞానుల విషయంలో దైవ గుణాలను బోధిస్తాడు. అద్వేష్ట సర్వభూతానాం మొదలుకొని అనికేత సహ అనికేత స్థిరమతి వరకు గల దైవీ గుణాలన్నీ సాధించుకున్నవారే సాధించుకున్నవారే అనన్యమైన భక్తితో ధ్యానించే వారిని సంసార సాగరం నుండి ఉద్ధరిస్తానంటాడు. మనం సాధనలో సగుణ భక్తితో ప్రారంభించి క్రమంగా నిర్గుణ భక్తి చేరుకోవాలి. భగవత్ సంకల్ప సత్యంలో లీనం కావడం జరగాలి. అద్వేష్ట సర్వభూతానం మొదలుకొని అనికేత స్థిరమతి వరకు గల దైవీ గుణాలన్నీ సంపాదించుకున్న వారే అవ్యోక్తాపాసనకు అర్హులవుతారు. మనం సాధనలో సగుణ భక్తితో ప్రారంభించి క్రమంగా నిర్గుణ భక్తికి చేరుకోవాలి. భగవతత్వంలో లీనం కావడం జరగాలి. మనకున్న స్థాయి, శక్తి, అనుకూలతలు అనుసరించి సాధన చేయాలి. అభ్యాసం నిరంతరం జరగాల్సిందే. ధర్మమే గాక అమృతతత్వాన్ని ప్రసాదిస్తుంది ఈ భక్తి యోగం. సగుణోపాసనలు అనన్యమైన భక్తితో ధ్యానించే వారిని సంసార సాగరం నుండి ఉద్ధరిస్తానంటాడు భగవానుడు. శ్రీమద్ భగవద్గీత విజ్ఞాన సాధనలో తత్వబోధ అనే మనన షట్కం సంపూర్ణమైనది. ఇది విజ్ఞాన యోగం నుండి భక్తి యోగం వరకు జరిగినటువంటి సంవాదం. ఓం దివ్య జ్ఞాన గురుజీనే నమః. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగిరాజాయ ధీమహి తన్నో దివ్య జ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.